అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. మర్చి 1 నుండి EPFO పెన్షన్లు భారీగా పెంపు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు మొత్తం. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం త్వరలోనే EPS 95 పెన్షన్దారులకు శుభవార్తలు అందించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇందులో భాగంగా ఇప్పటికే 22,000 మందికి హయ్యర్ పెన్షన్కు సంబంధించిన పే ఆర్డర్లు సైతం అందించారు. ఈ నేపథ్యంలో 78 లక్షల మంది పెన్షన్దారులకు లబ్ధి చేకూర్చే విధంగా కేంద్ర ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. మొత్తం ఈ పరిణామాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఉద్యోగులు అదేవిధంగా పెన్షన్దారుల కోసం త్వరలోనే శుభవార్త వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా EPS 95 పెన్షన్దారులకు ఉపశమనం కలిగించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ప్రధానంగా కనీస పెన్షన్ పెంపుదల దిశగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పటికే ఎవరైతే హయ్యర్ పెన్షన్ కోసం అప్లై చేసుకున్నారో అలాంటి వారికి పెన్షన్ పే ఆర్డర్లు సైతం అందిస్తున్నట్లు తెలుస్తుంది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి శోభా కారందండ్లజే మాట్లాడుతూ జనవరి 28, 2025 నాటికి EPFO 1,65,621 కేసుల్లో డిమాండ్ నోటీసులు జారీ చేశామని, అలాగే 21,885 పెన్షన్ పే ఆర్డర్లను ప్రాసెస్ చేసినట్లు తెలిపారు. ప్రభుత్వం పెండింగ్లో ఉన్న కేసులను పర్యవేక్షిస్తుందని, ప్రాసెసింగ్ను వేగవంతం చేయడానికి EPFO field ఆఫీసులకు ఆదేశాలు సైతం అందజేసింది. నవంబర్ 4, 2022న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు తర్వాత దరఖాస్తులను నిర్వహిస్తున్నారు. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అనేది దేశంలోని వ్యవస్థీకృత రంగం ఉద్యోగులకు సామాజిక భద్రత కల్పించడానికి భారత ప్రభుత్వం స్థాపించిన సంస్థ. EPFO ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ ఖాతాలను నిర్వహిస్తుంది. వారికి పెన్షన్ బీమా ప్రయోజనాలను అందిస్తుంది. ఉద్యోగుల పెన్షన్ పథకం అనేది EPFO ద్వారా నిర్వహించబడే పెన్షన్ పథకం. ఈ పథకం పదవి విరమణ తర్వాత వ్యవస్థీకృత రంగ ఉద్యోగులకు పెన్షన్ అందిస్తుంది. EPS 95 కింద ఉద్యోగులు తమ జీతాలలో కొంత భాగాన్ని పెన్షన్ నిధికి జమ చేస్తారు. యజమానులు కూడా అంతే మొత్తాన్ని చెల్లిస్తారు. ఇటీవల EPFO EPS 95 గురించి అనేక వార్తలు వచ్చాయి. EPS 95 పెన్షనర్లకు కనీస పెన్షన్ 7,500కు పెంచాలని ప్రభుత్వం పరిశీలిస్తుంది. దీంతో పాటు ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థను ప్రవేశపెట్టే ప్రతిపాదనను కూడా ఆమోదించింది. దీని ద్వారా EPS పెన్షనర్లు జనవరి 1, 2025 నుండి భారతదేశంలో ఏ బ్యాంకు శాఖ నుంచి అయినా తమ పెన్షన్ను పొందగలుగుతున్నారు. ఇదిలా ఉంటే ఈపీఎస్ 95 పెన్షన్దారుల సంఘం ప్రతినిధులు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి కనీస పెన్షన్ 7,500 చేయడంతో పాటు ఆరోగ్య బీమా, డిఏ సైతం అందించాలని వారు డిమాండ్ చేశారు. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.